వాళ్ళు
వెనకాల వెనకాల ఉండమనండి, కూర్చోండి.
వాళ్ళు కానీ పిల్లలు బాగా సేపటి నుండి వెలుగు ప్రదానం చేయాల్సిందిగా కోరుతున్నా. Madam head master sir, మిగతా స్టూడెంట్స్ అందరూ హెడ్ మాస్టర్ గారికి, రాఘవ సార్ గారికి కావాల్సిందిగా కోరుతున్నా. విద్యార్థులు అందరూ కింద కూర్చుంటారు సార్, వాళ్ళకు ఒక మెమొరీ. మీరు కూర్చోండి క్లాస్ వైజ్, క్లాస్ వైజ్ గా ఒక్కొక్క teacher. Next 7th class boys and girls రెడీగా ఉండండి. 7th class boys and girls.
అయిపోయిందా? సిక్స్త్ క్లాస్ అయిపోయిందా? ఆ రైట్, లేచి లైన్ మరి అక్కడ రావాలి. సెవెంత్ క్లాస్ లైన్ రావాలి. సెవెంత్ క్లాస్ వాళ్ళు బాయ్స్ గర్ల్స్ లైన్ అక్కడ నుండి. ఏ ఆగు బాబు మెల్లగా లైన్ రండి. అమ్మాయిలు ఒక పక్క, అబ్బాయిలు ఒక పక్క. అమ్మాయిలు రమ్మ, అమ్మాయి చిన్న అమ్మాయి రా. అది వాళ్ళకి ఏంటి సార్ మేడం చెప్పండి ప్రైజ్ వాళ్ళకు. వసంత మేడం ఇటు రండి. అమ్మాయి అమ్మాయి సరే మేడం మెల్లగా. అమ్మాయిలు కూర్చోండి, అమ్మాయిలు అందరూ అబ్బాయిలు అందరూ కూర్చో, అక్కడ కూర్చోండి, లైన్ అక్కడనే కూర్చోండి. అటు అటు ఓరా, అటు ఓరి, అటు ఓరి, ఏయ్ అటు అడ కూర్చో, ఏయ్ అడ కూర్చో, అడ కూర్చో, కూర్చో, అడ కూర్చోరా, కూర్చో, అడ కూర్చో. ఏ అబ్బాయి నువ్వు సెవెంత్ కదా, ఇటు మీ అంత ఇట్లా ఒక్క నిమిషం. సెవెంత్ అంటే ఇట్లా, ఏ సెవెంత్, అరే సాత్విక్ సెవెంత్ పిల్లలు ఇట్లా రోడ్డు, సెవెంత్ ఇట్లా రోడ్డు. ఏ అభిలాషు నువ్వు సెవెంత్ కావా? అరే సెవెంత్ ఇట్లా, అరే ఇక్కడ కూర్చోండి, అక్కడ కూర్చో, కూర్చో. అమ్మాయిలు మంచి కూర్చోండి అమ్మా. Right, next 8th class boys girls line ఉండండి. ఎయిత్ ఏ ఇటు రాండి, లేదా అదే పోతు. ఎయిత్ ఏబి, ఏబి అబ్బాయిలు అమ్మాయిలు లైన్ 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 ఇవ్వండి, లైన్గా. ఎయిత్ గర్ల్స్ అటుపక్క రండి, బాయ్స్ ఇటు పక్క రండి. ఎయిత్ ఏబి రండి, ఇటు రండి, ఇటు రండి అమ్మాయిలు, ఇటు రండి. ఎయిత్ ఏబి ఏమైంది బాబు? సాత్విక్ ఇటు పంపు, ఎయిత్ ఏ పంపు, లైన్ పంపు. సిద్ధు లైన్ పంపు, సిద్ధు లైన్ పంపు, లైన్గా. మిగతా అందరూ అక్కడ కూర్చోండి. రండి ఇటు రండి. ఎయిత్ బాయ్స్ ఇటు రండి. నడు ఇట్రా బాబు, ఏ బాబు నడు, ఇట్రారా, ఇట్రారా బాబు. ఆయన కూర్చోండి, మీ అంతా ఇక్కడ కూర్చోండి, కూర్చోండి రా బాబు, ఆడ కూర్చోండి. ఏ ఆడ కూర్చో, అటు కూర్చో, అటు కూర్చోరా, అటు కూర్చో, అటు కూర్చో, కూర్చో. ఏ బాబు ఆడ కూర్చో, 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 మంచిగా కూర్చోండి. రైట్. నెక్స్ట్ నైన్త్ ఏబియా మేడం ఇంగ్లీష్ కదా. First A section, ninth A section first. వేరు వేరు అంటారు కదా, వేరు వేరే. రైట్, ఓకే లేవండి. Ninth A, ninth A girls boys, ninth A ఇటు రండి. ఏ అభిల అనీస్తేజ నైన్త్ ఏ ఇటు రమ్మను, ఇటు రమ్మను, ఇటు రండి, లైన్ ఇటు రండి. అమ్మాయి ఇటు రానమ్మా, మీరు ఇటు రండి, ఇటు రావయ్యా బాబు. ఏ బాబు ఇట్రా, ఇట్రా. ఏ అబ్బాయి వివేక్, ఇంకెవరు నాకు ఇట్రా. ఏ అబ్బాయి, ఏ సెక్షన్ ఒకటే, తర్వాత బి. అక్కడ కూర్చో, అటు సార్ పోయి అక్కడ కూర్చోండి. అమ్మాయిలు మీరు ఇటు పక్కన కూర్చోండి, మీరు ఇక్కడ కూర్చోండి, మీ ఇక్కడే. అబ్బాయిలు అటు మీరు అటు పక్క పోండి. అమ్మాయిలు ఇటు రానమ్మా, అమ్మాయి చిన్న అమ్మాయి ఇటురా, ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నా ఎందుకు? అబ్బాయిలు అబ్బాయిలు కూర్చోండి, కూర్చోండి, అలా కూర్చోండి బాబు. ఏ అబ్బాయి వివేక్, ఏ బాబు కూర్చోండి. అబ్బాయి వివేక్ కూర్చో బాబు, కూర్చోవయ్యా. Right, okay. Next ninth B, B section girls boys, ninth B section boys girls line రండి. బి సెక్షన్ అన్నిస్తేజ మారుతి అందరు రండి, లైన్ రండి. అబ్బాయి అటు పక్క రండి. నైన్త్ బి మేడం వాళ్ళకి ఉన్నారు చెప్పిరా? రైట్, ఓకే. కూర్చోండి, ఇక్కడ లైన్ కూర్చోండి. అక్కడ కూర్చోమ్మా, ఏమైతుంది అక్కడ కూర్చోండి. అబ్బాయిలు కూర్చోండి. ఏ చిన్న అబ్బాయిలు, ఏ పోతాను బాబు, ఎవరు ఇక్కడ అయిపోలేదు ప్రోగ్రామ్ అయిపోలేదు. ఏ బ్యాగులు ఇటు మరండి, కూర్చో బాబు.
ఇటు రండి, ఇటు రండి, ప్రోగ్రామ్ అయిపోలే. Right, okay. Next 10th A section. ఏ బాబు ఎటు పోతారు? 10th A section, boys girls A section, Satvik A section వాళ్ళు, బాయ్స్ గర్ల్స్ కమింగ్. ఇటు రామ్మా, ఎందుకు నెట్టుకుంటారు? రండి. ఏ సెక్షన్ బాయ్స్, ఏరా బాయ్స్ ఏ సెక్షన్ రండి. ఏ అబ్బాయిలు ప్రోగ్రామ్ అయిపోయారు, ఇటు రండి, మీరంతా ఇటు రండి. ఎవరు పోవద్దు బయటికి. ఇటు రండి, బ్యాగ్ పట్టుకొని రండి, బ్యాగ్ పట్టుకొని కూర్చుని రండి, రండి, బ్యాగ్ పట్టుకొని కూర్చుని రండి, ఇటు రండి. అమ్మాయిలు ఇటు కూర్చోండి అమ్మా, ఇలా కూర్చోండి అమ్మా, అమ్మాయిలు కూర్చోండి, కూర్చోండి అమ్మా, అమ్మాయిలు కూర్చోండి. బాయ్స్ మళ్ళీ రాదు ఈ అవకాశం మీకు, కూర్చునే అవకాశం. కూర్చోండి, అట్లా కూర్చోండి. Right, okay. 9th 10th B section girls, 10th B girls coming. Next boys B section. ఎక్కడున్నారు బాబు బి సెక్షన్ వాళ్ళు? 10th B, B section, అదే బి సెక్షన్ కదా. 10th B girls boys, Satvik 10th B boys ఏది లేరా? రండి, సార్ సార్కి అండి. ఉన్నారా? ఎవరు లేరా బాయ్స్? రైట్, ఎవరిని మనకు అందరూ అటు వేయరు, మళ్ళీ డిస్కౌంట్. ఒక 5 నిమిషాలు అయితే అయిపోతుంది ప్రోగ్రామ్. ఓన్లీ 10 మినిట్స్. ఏ బాబు బ్యాగులు అందరు ఇటు రాని, బ్యాగ్ పట్టుకుని రాని, కూర్చోండి అమ్మా, కూర్చోండి. Right, okay, thank you madam, thank you all. Madam వీళ్ళందరూ ఒక్క నిమిషం బాబు, ఒక ఫోటో స్టాఫ్ మొత్తం తీయండి ఒకసారి అందరూ. మేడం ఓకే.
అందరికీ శుభాభివందనాలు. దయచేసి పిల్లలు ఒక్కసారి నా మాట వినండి. ఏదైనా కార్యక్రమం విజయవంతం కావాలంటే పిల్లలు ఉంటేనే దానికి అందం. వాళ్ళు నిశ్శబ్దంగా ఉంటే ఇంకా అందంగా ఉంటుంది. మరొక రిక్వెస్ట్, మేము మా గ్రామాల నుంచి యూపీఎస్ స్థాయి, పిఎస్ స్థాయి వరకు చదువు చెప్పి పంపిస్తే ఇక్కడికి వచ్చినోడు. మీ పూర్వపు టీచర్లు మేము ఇక్కడ ఉన్నప్పుడు దయచేసి మాకు కనీసం మా కార్యక్రమం అయ్యేంత వరకు నిశ్శబ్దంగా ఉండండి. ఎవరు కూడా పాఠశాల పరిధి దాటి పోకండి. దయచేసి పిల్లలందరూ ఇంతకుముందు మాదిరిగానే ఇక్కడ కూర్చొని ఉండండి. మిమ్మల్ని పంపించిన ఉపాధ్యాయులు అందరం ఇక్కడ వచ్చి ఉన్నాము. మీరు ఎలా సంతోషంగా స్టాఫ్ని గౌరవించుకుంటున్నారో మేము కూడా సన్మానం చేయాల్సి ఉంది. పెద్ద పిల్లలు ముఖ్యంగా 9th 10th వాళ్ళు దయచేసి అర్థం చేసుకోండి.
మీకు చదువు చెప్పి మిమ్మల్ని పంపించాం కదా, అదే ఉపాధ్యాయులకు మేము కూడా సన్మానం కోసం వచ్చాం. కనీసం మాకు ఆ గౌరవం ఇచ్చి మా కార్యక్రమం అయ్యేంత వరకు దయచేసి పిల్లలందరూ వేదిక ముందు ఇంతకు ముందు మాదిరిగానే కూర్చొని ఉండండి. అన్ని తరగతుల పిల్లలు మీరు అర్థం చేసుకోవాలండి. పిల్లలు నిర్మలమైన మనసుతో ఉంటారు, ఎలాంటి లోపంతో ఉంటారు. దయచేసి మీరు యథావిధిగా వచ్చి కూర్చోండి. ఇప్పుడు మేము కూడా సన్మానం.